హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల విషయంలో చంద్రబాబు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా ఏపీకి కొత్త అర్థాన్ని అయితే చెప్పడం జరిగింది. ఆయన ఒకసారి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సీఎం చంద్రబాబు ప్రక్షాళన అయితే చేపడుతున్నారండి. ఏపీలో గత ప్రభుత్వంలో తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలను ఆయన ఉక్కుపాదం అయితే మోపారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో చంద్రబాబు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న ఉద్యోగులపై చంద్రబాబు ప్రభుత్వం అయితే మొత్తానికి దృష్టి పెట్టింది. రాష్ట్రంలో పలు విభాగాల్లో రిటైర్డ్ ఉద్యోగుల సేవలను కొనసాగిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులను రద్దు చేసి వాటికి సంబంధించిన సిబ్బందిని వెంటనే తొలగించాలని చెప్పి సిఎస్ గారు అయితే ఈ యొక్క అన్ని శాఖలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇలాంటి వారిని తొలగించి దీనిపై రెండు ఇరవై నాలుగో తేదీలోపు నివేదిక అందజేయాలని కూడా సంబంధిత వర్గాలకు చంద్రబాబు అయితే కోరారు. ఎవరైనా రిటైర్డ్ ఉద్యోగులు సేవలు ఆయా శాఖ శాఖల్లో తప్పనిసరి అయినట్లయితే నిబంధనలను అనుసరించి కొత్తగా ఉత్తర్వులను జారీ చేయాలని చెప్పి అధికారులు సూచించారు. ఇక పోలవరం రాజధానిపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఏపీలో ఏ అంటే అమరావతి అని, పి అంటే పోలవరంగా ఆయన అభివర్ణించారు. ఇక గత ప్రభుత్వం ఈ రెండింటిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, ఇప్పుడు వాటి త్వరితగతిన పూర్తి చేయాల్సిన బాధ్యత తమపై ఉంటుందని అయితే చెప్పుకొచ్చారు. ఇక తప్పు చేసిన వారికి శిక్ష తప్పదంటూ వైసీపీకి నాయకులను ఆయన ఈ సందర్భంగా అయితే హెచ్చరించడం జరిగిందండి. మొత్తానికి ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని చెప్పి ఏపీకి కొత్త అర్థాన్ని అయితే తీసుకొచ్చారు చంద్రబాబు గారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.